కరీంనగర్లోని సిఎస్ఐ స్కూల్ 1974-75 బ్యాచ్ పూర్వ విద్యార్థుల సమ్మేళనం ఆదివారం నిర్వహించారు. అందరి బాల్య జ్ఞాపకాలను మళ్లీ మేల్కొల్పే సంతోషంలో మునిగిపోయారు. 74-75 బ్యాచ్కి చెందిన మిత్రులు, గురువుల ఆశీస్సులతో ప్రారంభమైన ప్రయాణం ఎన్నో సంవత్సరాల తర్వాత మళ్లీ ఒకే చోటు చేరారు. స్కూల్ మైదానాలు, తరగతి గదులు, గంట స్తంభాలు, మధ్యాహ్న భోజన కబుర్లు అన్నీ మరోసారి పూర్వ విద్యార్థుల సమ్మేళనంలో నెమరువేసుకున్నారు.
అలాగే వారు ఇంకా మళ్ళీ మళ్ళీ మన ముందుకి మనందరి సమక్షంలో ఇలాంటి కార్యక్రమం గావించబడింది. అప్పుడు 1966లో వీరు 74-75 సంవత్సరంలో 10th class pass అయినటువంటి సందర్భంగా 50 సంవత్సరాలు దాటింది కాబట్టి మేము గోల్డెన్ జూబ్లీ కార్యక్రమాన్ని నిర్వహించుకోవాలనేటువంటి ఒక ఆలోచన కలిగింది. మా వెను వెంటనే మా స్టూడెంట్, మా తోటి చదివినటువంటి విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా ఫోన్ చేసి మళ్ళా తర్వాత సార్లను కూడా ఈ వేదిక మీదకి మరి రప్పించడం అనేటువంటిది జరిగింది. మరి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి సార్లు, తర్వాత ఉపాధ్యాయులు, నాతోటి చదువుకున్నటువంటి విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా ఈ సభాముఖంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఉన్నా. ఇది చాలా బృహత్కరమైనటువంటి విషయం. ఇంత పెద్ద ఎత్తున 50 అంటే దాదాపు మేమంతా కూడా 64, 65, 66 సంవత్సరాలలో ప్రాయంలో ఉన్నాం. అయినప్పటికీ కూడా అందరూ సుదూర ప్రాంతాల నుండి కూడా నిర్మల్, తర్వాత నిర్మల్, మంచిర్యాల, లక్షిపేట, హైదరాబాదు సుదూర ప్రాంతాల నుండి కూడా మరి అలసటించిన ఆరోగ్యాలు బాగలేకపోయినప్పుడు కూడా మరి కార్యక్రమానికి ఎట్లయినా కూడా తప్పకుండా పాల్గొనాలనేటువంటి ఒక నిబద్ధతతోని అందరూ రావడం కూడా జరిగింది.